ఈరోజు మన దగ్గరికి యాంపియర్కి ఫేజ్ టూ బ్యాటరీ వచ్చిందండి. ఇది ఫేజ్ టూకి సంబంధించిన battery pack, sixty volt thirty eight A H battery pack అండి. ఇది కంప్లైంట్ వచ్చేసి ఒక లైను డెడ్ ఉందండి. ఇది ఏంటంటే ఇది టూ టైమ్స్ ఆల్రెడీ సర్వీస్కి వెళ్ళి వచ్చిందంటండి, కానీ విత్ ఇన్ వన్ డేలోనే ఆగిపోవడం మళ్ళీ స్టార్ట్ అవుతుందండి. ఇంకా కస్టమర్లు అయితే మనల్ని కాంటాక్ట్ అయ్యారండి. ఇది మెయిన్గా ఈ లైన్ డెడ్ అవ్వడానికి కారణం వచ్చేసి ఇదిగోండి ఈ సింగిల్ సెల్. ఈ సింగిల్ సెల్ మీరు గమనిస్తే ఇంటర్నల్లో షార్ట్ అయిందండి. ఇది ఇంటర్నల్ షార్ట్ అయ్యి ఇది సెల్ని చూసారా ఎలాగ మెల్ట్ చేసేసి బయటకు వచ్చేసిందో. మేము ఇప్పుడే ఓపెన్ చేశానండి. ఓపెన్ చేస్తుండగా ఇంకో ఇది కనపడిందండి. ఇది ఇంటర్నల్ షార్ట్ అయింది, లోపల లోపల అయ్యి ఇది బయటికి వరకు మెల్ట్ అయిపోయేలాగా వచ్చిందండి. దీనికి సంబంధించిన కవర్ అండి ఇది, ఇదిగోండి హోలు. సో ఇక్కడ ఉందండి అది. ఈ ఒక్క సెల్ వల్ల మిగతా అన్నీ డ్యామేజ్ అయిపోయినాయండి. అవి బాగానే ఉన్నాయి, కాకపోతే ఇంక ఈ ఒక్క సెల్ వల్ల డ్యామేజ్ అయిపోయిందండి. సో ఇక్కడ ఇది డ్యామేజ్ అయినా ఫైర్ అవ్వడానికి అవే ఛాన్స్ లేకుండా ఒకటే ఒకటి కాపాడింది. ఏంటంటే ఈ సీలెంట్ను ప్లస్ ఈ హోల్డర్ అండి. ఇప్పుడు మీరు ప్యూర్ ఈవీ బ్యాటరీ ప్యాక్ అనుకోండి, సెల్ సెల్ అనేది ఇట్లా పక్క పక్కనే ఉంటాయి. ఇలా పక్క పక్కనే ఇలాగా ఈ ఈ కవర్ మాత్రమే, ఇవి పింక్ కలర్ కవర్ మాత్రం మనకి ఇన్సులేషన్లా పనిచేసిద్దండి. వన్స్ ఈ కవరు ఏమన్నా మెల్ట్ అయితే షార్ట్ అయిపోతుంది. సో వన్స్ ఎలాంటి ప్రాబ్లం సెల్లో కనుక వస్తే కనుక ఇలాగ డైరెక్ట్ బ్యాటరీ షార్ట్ అయ్యి పేలిపోయే ప్రమాదం ఉందండి. అందుకని ప్యూర్ ఈవీ బ్యాటరీ ప్యాక్స్ ఎక్కువ ఫెయిల్యూర్ అయ్యడానికి ఛాన్స్ ఉందండి అది. అందుకనే రీసెంట్ టైంలో కానీ లాస్ట్ టైంలో కానీ గతంలో కానీ అవి మాత్రమే ఫైర్ అయ్యాయండి. ఎందుకంటే ఇగో ఇలా ఇలాగ ఇంటర్నల్ షార్ట్ అనేది పక్కదానికి ఇలా హోల్ పడంగానే పక్కదానికంటే పేలిపోద్దండి అదండి. సో ఈ లైన్ కూడా రీప్లేస్ చేసేసి ఇంకా కస్టమర్కి అందజేయడం అయితే జరిగిద్దండి. సో మీలో ఎవరికైనా బ్యాటరీ ఎటువంటి ప్రాబ్లం అయినా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మార్కెట్లో ఎవరు బెస్ట్ ప్రైస్లోనే మనం సర్వీసు రిపేరు మళ్ళీ ప్యాక్ అయితే మనం కడతామండి. మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి సార్. Thank you.